ఎలా ఉన్నారు? నేడు అధిక కొవ్వుతో బాధపడుతూ ఉన్న వాళ్ళు, ఓవర్ వెయిట్తో బాధపడుతున్న వాళ్ళు బరువు తగ్గించుకోవడానికి మీ ముందు ఒక అద్భుతమైన యోగాన్ని తీసుకొచ్చాను. అధిక కొవ్వు తగ్గడానికి కావలసిన పదార్థాలు నోట్ చేసి పెట్టుకోండి. మీరు ఎవరైనా మంచి చిట్కాలు ఉన్నప్పుడు చెప్పినప్పుడు మళ్ళా వీడియో సెర్చ్ చేయాల్సి వస్తుంది. ఒక బుక్లో రాసి పెట్టుకుంటే మీరు అవసరమైనప్పుడు మీరు వాడుకోవచ్చు. కలబంద అలోవెరా గుజ్జు, కలబంద జ్యూస్ థర్టీ ఎంఎల్. ఇంట్లో చెట్టు ఉంటే అది వాడడానికి ప్రయత్నం చేయండి, పెట్టుకోండి, వస్తుంది. లేకపోతే మీరు మార్కెట్లో తీసుకొచ్చుకోండి aloe vera juice. Thirty M L aloe vera juice, పసుపు వచ్చి పావు చెంచా, కరక్కాయ పొడి పావు చెంచా, జీలకర్ర పొడి పావు చెంచా, సైంధవ లవణం పావు చెంచా. కలబంద గుజ్జు ముప్పై గ్రాములు. తర్వాత అన్నీ పావు పావు తీసుకోవాలా. పసుపు, కరక్కాయ పొడి, జీలకర్ర పొడి, సైంధవ లవణం పావు పావు. ఎన్నైనా నాలుగు ఐటమ్స్. ఇది కలబంద గుజ్జు తీసారనుకోండి, ఇంత ముక్క బయట లేయర్ ఇంత ముక్క తీసుకొని నాలుగేళ్ళదంతా బయటిది తెల్ల గ్రీన్ కలర్ ఉంటుంది కదా, దాన్ని పై తొక్కు కింద తొక్కు తీసేసి ఒక గ్లాస్ నీళ్ళు తీసుకొని ఇలా టూ ఫింగర్స్తో పెట్టుకొని ఇలా నీళ్ళల్లో ముంచి కలబందను ఇలా చిలకరించండి, చేదు పోతుంది మొత్తం. మనం కలబంద కట్ చేసినప్పుడు ఒక ఎల్లో కలర్ లాగా ద్రవం వస్తుంది, అదంతా చేదు ఉంటుంది, అది తీసేసేయాల, శుద్ధి చేయడం అన్నమాట దాన్ని. దాన్ని బాగా మీకు మార్కెట్లో దొరికే జ్యూస్ కన్నా నేచురల్గా డైరెక్ట్ తీసుకున్న దానికి రిజల్ట్ ఎక్కువ ఉంటుంది. అది ప్రిజర్వేటివ్స్ కోసం వాళ్ళు ఏదో ఒకటి రసాయనాలు కలుపుతుంటారు అది జ్యూస్లో. కానీ ఇప్పుడు మీరు నేచురల్గా వాడేస్తున్నారు, మీ ఇంట్లో ఉన్నదే, పెద్ద ఖర్చు కూడా ఏమీ లేదు. దీన్ని కలబంద గుజ్జు థర్టీ గ్రామ్స్ తీసుకొని దాంట్లో పసుపు, కరక్కాయ పొడి, జీలకర్ర పొడి, సైంధవ లవణం నాలుగు. పసుపు, కరక్కాయ పొడి, జీలకర్ర పొడి, సైంధవ లవణం పావు పావు చెంచా దాంట్లో ఒక కప్పులో కలిపేసుకోండి, ఒక ప్లేట్లో వేసేసుకొని దాన్ని అద్దుకొని డైరెక్ట్ తినేసేసేయండి, వాటర్ తాగేసేసేయండి. ఇది రోజు morning and evening before food రోజు రెండు పూటల మీరు సేవించాలి. ఎన్ని రోజులు సేవించాలంటే వెయిట్ తగ్గాలంటే దాదాపు టూ త్రీ మంత్స్ వాడుకో వాడాల్సి వస్తుంది. రోజు రెండు పూటలా వాడండి. ప్లస్ రోజు ఒక గంట సేపు వాకింగ్ మాత్రం ఖచ్చితంగా చేయండి. రం బీజాక్షరాన్ని ఉచ్చరించండి. ఈ స్థౌలిహర ముద్ర ఇది ఇది ఉన్నది కదా, ఈ రెండు వేల మీద ఇలా పెట్టేసుకొని ఉంగరం వేలు ఇటు మీద పెట్టుకొని రం బీజాక్షరాన్ని ఉచ్చరించండి. రమ్ రమ్ మణిపూరక చక్రం వేడి కలిగిస్తుంది, ఫ్యాట్ కరిగిచ్చేస్తుంది. ఓకేనా?